రాగప్రవాహ శ్రోతలందరికీ కూడా నమస్కారాలు. Welcome to Radhakrishna music channel by Naani Radha గారు. మనం ఇంతవరకు 49 వీడియోలు చేయడం జరిగింది. 49 వీడియోలో కన్నడ రాగం గురించి మనం చెప్పుకుంటూ అందులో ఒక జతిస్వరం గురించి కూడా మాట్లాడడం జరిగింది. అందులో నేను పొరపాటున జతిస్వరం స్వరజతి కింద మాట్లాడడం జరిగింది. జతిస్వరమే నేను పాడతాను. స్వరజతి అనేటువంటిది మనకి ఇప్పుడు బిలహరి రాగంలో రవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల సరసాక్షమేరమేమి మారుబారి కోర్వలేరా రవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల అని బిలహరి రాగంలో స్వరజతి మనం చెప్పుకున్నాం ఉంటుంది. ఒకటి మన సంగీతం నేర్చుకునేటప్పుడు అది చెప్పడం జరుగుతుంది గురువులు. అంటే స్వరజతిలో మనకి స్వరము ప్లస్ సాహిత్యము రెండు ఉంటాయి. కానీ జతి స్వరం అనేది ఓన్లీ స్వరం మాత్రమే ఉండదు. అది దాన్ని స్వరపల్లవి అని కూడా అంటారు జతి స్వరాన్ని. అంటే స్వరజతి అంటే మాత్రం ఈ లిరిక్స్ కూడా ఉంటాయి. అంటే మొట్టమొదట్లో పెద్దలు అంటారు అన్నీ స్వర పల్లవుల కింద ఉండి జతి స్వర, తర్వాత దానికి సాహిత్యం సమకూర్చడం వలన దాని స్వరజతి కింద మారిందని మరి పెద్దలు కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే స ని ద ప మ గ మ సాంబ శివాయనవే రజిత గిరిస బసివాయన వే. ఇది కమాస్ రాగంలో సమగమ నిదని పగరి స సాని ద ప మగరి స, అది మనకి కమాస్ రాగంలో ఉండేటటువంటి స్వరజతి. ఇంతకుముందు బిలహరి రారవేణి గోప స రి గ ప ద స ని ద ప ద ప మగ రి స మగ రి స రి రి స ని ద స అది మనకి మరి రారవేణుగోపాల్ అనే స్వరబలం చెప్తూ స్వర జతి చెప్తారు. ఇప్పుడు ఇందాక ఇప్పుడు మనం ఖమాస్ రాగంలో సాంబ శివ ఎనవే రజిత గిరి సా అనేటువంటి స్వరజతి వస్తుంది అక్కడ. ఇక్కడ అలాగే మోహనలో సాద పద ప గరే గద ప గరే గరి స, అది మోహన బాలకృష్ణ మోహన పరమ భక్త పాలన అనేటువంటి స్వరజతి మనకి బిలహరి రాగంలో వస్తుంటుంది. అంచేత ఇక్కడ మరి 49 వీడియోలో ఆ జతిస్వరం స్వరజతి అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ కింద మాట్లాడడం జరిగింది, క్షమించి ప్రార్థన. అంటే జతిస్వరం అనేటువంటిది ఓన్లీ స్వరం మాత్రమే ఉంటుంది. స్వరజతి అన్నదానికి స్వరము ప్లస్ సాహిత్యము రెండు ఉంటాయి. గీతాల్లో ఎలాగైతే ఉంటాయో మనకి వరవీణ మృదుపాని గ గ ప ప త ప స స రి స the the ప ద ప గ గ రి వరవీణ మృదుప, అది గీతం అంటారు దాన్ని. ఇలా ఇందులో రకరకాల డిఫరెంట్ ఈ కాంపోజిషన్స్ ఉంటాయన్నమాట, రచనలు అన్నమాట. ఇవన్నీ కూడా గీతాలు, స్వరజతులు, స్వర పల్లవులు, వర్ణాలు, కృతులు, కీర్తనలు, ఇట్లాంటి దరువులని రకరకాల తెలానాస్ అండ్ రకరకాలు ఉంటాయి ఈ యొక్క సంగీతంలో ఉండే రచనలు. అదేవిధంగా ఇక్కడ మనకి ఇక్కడ దాని గురించి చిన్న క్లారిఫికేషన్ అనేటువంటి దాన్ని ఇచ్చారు. అయితే మనం ఇందాక మనం ఈ కన్నడ రాగం గురించి చెప్పుకుంటున్నాం కదా మనం. సగమ ధాని స సాని స ద ప మ గ మ రే గ మ రే స అని మనం చెప్పుకున్నాం. దీని స గ మ ధ ని స సా ని ద మ గ రే స, అది వసంత అన్నమాట. అంటే స గ మ ధ ని స గ మ గ రి స సా ని ద మ గ రే స, వసంత రాగం అంటారు. అది కూడా మనకి ఈ 17వ మేళకర్త అయినటువంటి సూర్యకాంత జన్యం అంటారు దాన్ని. వసంత అంటే రీవన్ పడుతుంది అనమాట, అది వసంత అంటారు. అలాగే మనకి ఇక్కడ మనం ఇంతకుముందు సరిగమ పమ దని స సని స ద ప మ గ మ రే స అని మనం చెప్పుకున్నాం మనం. అయితే ఇక్కడ కైసిక నిషాదం, ఈ కాక నిషాదం బదులు కైసిక నిషాదం వాడేమనుకోండి సపోజు, ఈ రాగం మనకి శహనా రాగం కింద లెక్కలోకి వస్తుంది చూడండి. సరి గ మ ప మ ద ని స స ని స ద ప మ గ మ రే గ రే రే స రే రే గ మ ప మ the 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 రే గ రే గ మ ప మ ద ని స స ని స ద ప మ గ మ రే గ రే స. వందనము రఘు నందన భక్త చందన నాన నాన నో నా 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 నో నా. అది ఇక్కడ ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే రే గ మ ప మ ద ని స స ని స ద ప మ గ మ రే స. ఇది కన్నడ. ఇది ఇందులో కైసిక నిషాదం వాడారని కూడా తప్పదు. అదే ఆరోహణ అవరోహణలో అది శహనారాగం కింద. అయితే ఎంత శహనారాగం కింద మారి పాడినప్పటికీ కూడా ఇందులో వాడేటటువంటి యూసేజ్ ఆఫ్ గమకాస్ తేడా తేడా ఉంటాయి, గమకాలు తేడా ఉంటాయి అన్నమాట ఇంచుమించు. స గ మ ధ ని స. ఈ ధా మామూలు ఉత్తి మామూలు ప్లెయిన్ దా కాదు, ఇది ఒక అనుస్వరంతో కూడినటువంటి నిరా స నిరా ని స అనమాట. ధ ని స అలాంటి ఆ దాకే వేరే అనుస్వరం కింద వస్తుంటుంది అనమాట. ఆ విధంగా మనకి ఏముంటుంది మరి సమయం మరి కావస్తుంది, అంటే కాలాతీతం అవుతుంది కాబట్టి మనం ఇంతటితోటి ఈ వీడియోని ఆపేసి మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్కారాలు.